సజ్జస్కాల ఫలం నివేదయామి.
అమృతమాప
ప్రాణానే వేదాస్థానం వక్వయసే. పుష్పమాలాన్ సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ
ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సజ్జస్కాల
నారికేళ ఫలం నివేదయామి. ఓం
ప్రోక్ష్యా పరిహిత్యా ఓం హం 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 ఇదమేం గ్రహాణ స్వాహ.
మానాః బ్రహ్మణే స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పసహిత దక్షిణాం సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయామి.
కర్పూర నీరాజనం దర్శయామి.
బాజా వాయించండి.
మంగళం చక్రరాజాయ మహనీయ గుణాత్మనే పద్మనాభకరాంభోజ పరిష్కారాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.
మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.
నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవ నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం.
నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం.
మంగళాశాసన పరైర్మదాచార్య
పల్లాండు ఇరత్తాండు పలగోడి నూరాయిరం మల్లాండదింతోల్ మణివన్
పలకోటి నూరాయిరం మల్లాండ తిందోళ్ మణివన్నా உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோ மோடும் நின்னோடும் திருவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின் மலமார்பினில் வாஜிகின்ற மங்கையும் பல்லாண்டு வடிவாய் சோதி வலத்துறையும் சுடராஜியும் பல்லாண்டு படைபோர் புக்கு முயங்கும் அப்பாஞ்ச சென்னியமும் பல்லாண்டே.
కాపు అడియో మోடும் నిన్నోடும் తిరువిన్ని ఆయిరం పడివాయ్ నిన్ మలమార్బినిల్ వాడిగిన్న మంగయం పల్లాండు వడివార్ సోది వలతురయం దూరం దూరం నుంచి దూరం. కొక్కుముజంగం అపాంచశన్నియముం పల్లాండే.
గోవిందా
గోవింద యాదాద్రివాస గోవింద లక్ష్మీ నారసింహస్వామి గోవింద
గోవిందా గోవిందా
సుదర్శన భగవానికి
జై.
సుదర్శన భగవానుడు అందరికీ దర్శనమిస్తున్న పవిత్రమైన సందర్భం ఇది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం యాదగిరిగుట్టలో స్వామివారి బంగారు విమాన గోపుర కుంభాభిషేక మహోత్సవం.
భవంతు. పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
కా సమస్త సర్వే జన పర్జన్య పృథివే సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవా.
లోకా సమస్తా సుఖినో భవంతు. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే. శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం.
మెల్ల మెల్ల మెల్ల.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
ఇదంతా తీసేద్దాం.
సర్వం శ్రీ లక్ష్మీనారసింహస్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. శతంజీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుదయేన వర్ధయంతి.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు
శతమేనమేవ శతాత్మానం భవతి. శతమైశ్వర్యం భవతి. వారికి గమాయో ఏడు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాధినేత గౌరవనీయులు రేవంత్ రెడ్డి దంపతులకు ఆశీర్వచనం,
సౌభాగ్యవతి భవ, ఆరోగ్య సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు,
భవంతు.
యావత్ తెలంగాణ ప్రజలకు వేద పండితులు వేదమూర్తులు ఆశీర్వచనం అందిస్తున్న వేళ ఇది.
సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తర్వాత తాకలేము.
ఈ బంగారు కొండపైన వెలసిన
ఓం ధ్రువందే రాజా వరుణో
పురస రుణో ధ్రువం దేవో బృహస్పతే
బంగారు శిఖరం అందరికీ
ధ్రువంత
ధ్రువంత
ఆశీస్సులు అందిస్తుంది.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం పరయతాం ధ్రువం. పురసహస్రారశిఖాదితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. జయ బోలో సుదర్శన భగవానికి జై.
జయ. భక్తులందరూ ఈ నామాన్ని నిత్యం జపిస్తూ ఉంటారు. యాదగిరి క్షేత్రంలో కానీ, యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, ప్రపంచవ్యాప్తంగా నరసింహ భక్తులు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
మామయ్య సార్
అందరికీ భద్రత చేకూరాలని, మరి ఎక్కడైతే మంచి ఉంటుందో ఆ మంచిని పంచి పెంచేందుకు పంచ నరసింహ క్షేత్రంగా వెలసింది మన యాదాద్రీశుని ఈ పవిత్ర క్షేత్రం. లక్ష్మీ నరసింహస్వామి వారి
తాని దాని విడస్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపాత్మా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష నారసింహ.
తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణ పదే పదే పాపకర్మాణం పాపాత్మాం పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల త్వమేవ శరణం మమ రక్ష.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష నరసింహ రక్ష రక్ష సుదర్శన.
ఓకే అయ్యా, ఒక్క నిమిషం. నామాలు తీసుకున్న వాళ్ళు
ఇదిగో ఇల్లిదిగో నరసింహవాసము స్వర్ణమయ శోభితము.
రాష్ట్ర ప్రభుత్వం విమాన గోపురానికి బంగారు తాపడం గావించేందుకు విమాన అధిష్టాన దేవతల్ని, సకల కళల్ని అవరోహణ ప్రక్రియ ద్వారా దివ్య కలశంలోకి ఆవాహన చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఆరవ తేదీన.
హే భగవన్ సర్వ విజయ సహస్రార విరాజిత
ఈ గోపురాన్ని స్వర్ణమయం చేయటం కోసం ఈ దేవతల్ని పాంచరాత్ర ఆగమశాస్త్రరీత్యా పాంచాంతిక పంచకుండాత్మక యాగాన్ని ఈరోజు దాకా
త్వాం
అత్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్తముత్తమర్భవతి
నిర్వహించారు అర్చక స్వాములు.
సర్వస్యాప్తే సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
స్యాత్తే సర్వస్య మమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శ్రీ యాదాద్రి లక్ష్మీనారసింహ ప్రసాదేన ధన కనక వస్తువాహన పుత్ర పౌత్రాద
సర్వం జయతి.
చాభివృద్ధిరస్తు వృద్ధిరస్తు తథాస్తు
గోత్రాభివృద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా అఖండ ధన విజయం సంప్రాప్తిరస్తు.
దిగ్విజయ సిద్ధి తథాస్తు.
అధికార గణాః గణాః దేవగణాః వశీకృతాద్యానువర్తన.
జగనాః.